అబ్బాయి ఉపవాస ప్రార్థనకు వస్తావా? నా లోలు ఉపవాసం ఉందాం అనుకుంటున్నావు, నువ్వు కూడా వస్తావా అని ఒకడు నిన్ను పిలవటం కాదు. నీ ఆత్మీయ స్థితిగతులు ఎరిగి అవసరమైతే నీకు నువ్వే ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకునేంత మెచ్యూరిటీ నీకు రావాలి. ఆ పరిపక్వత నీలోకి రావాలి. అవసరమైతే నీకు నువ్వే జాగారాలు ప్రతిష్ఠించుకొని ఒక మూడు రాత్రింబగళ్లను లేకపోతే కొన్ని రాత్రింబగళ్ళు నేను దేవుని సన్నిధిలో ధ్యానించాలి అని నీకు నువ్వే నీకు నువ్వే నీకు నువ్వే నీకు నువ్వే. అలా ఎప్పుడైతే మీరు వ్యక్తిగతంగా దేవునితో అనుబంధాన్ని ఏర్పరచుకుంటారో, ఎప్పుడైతే వ్యక్తిగతంగా దేవుని యొద్ద నుండి మీకు సారం వస్తుందో, నేను చెప్తున్నాను, ద్రాక్షవల్లి ఫలించినట్టు మీరు ఫలిస్తారు. పొడు గట్టిగా పొడు, ద్రాక్షవల్లి ఫలించినట్టు ఫలిస్తారు, ఫలిస్తారు, ఫలిస్తారు. అలా దేవునితో వ్యక్తిగత అనుబంధం నువ్వు ఏర్పరచుకోకపోతే, దేవునితో వ్యక్తిగత సహవాసాన్ని నువ్వు ఏర్పరచుకోకపోతే ఫలింపు నీకు ఉండదు బిడ్డ. అసలు నువ్వు నిలబడటమే కష్టమైపోయింది. యేసయ్య ఏం చెప్పాడో తెలుసా? ద్రాక్షవల్లి పాస్టరు, తీగలు మీరు అల్లా. స్తోత్రం. అందరు చెప్పండి గట్టిగా, ద్రాక్షవల్లి అయ్యగారు, తీగలు మీరు అల్లా. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటు కట్టి స్థిరపరచావా. నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటు కట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు
నీకే.
ఎవరండి తీగలెవరు? తీగలెవరు? తీగలా ఈగలా? ఆ తీగలెవరు? ద్రాక్షవల్లి ఎవరు? ఎవరెవరితో లింక్ అవ్వాలి? ఎవరెవరితో అంటుకట్టబడాలి? ఆ ఈ పని జరిగించే పని సేవకుడిది. మిమ్మల్ని తీసుకెళ్ళి ఆయనతో అంటుకట్టే పని పరిశుద్ధాత్మ దైవజనులో ఉండి జరిగిస్తాడు. కొంతమంది నా దగ్గరకు వచ్చి, శాలేమన్నా నీ వాక్యం వల్ల నేను బ్రతికానన్నా అంటారు. సంతోషం, చాలా ఆనందం, నాకు కూడా మంచి ప్రోత్సాహం. కానీ నీకు ఒక రహస్యం చెప్పనా, అసలు నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు.
అసలు నువ్వు ఏ ఊర్లో ఉన్నావో, ఏ వాడలో ఉన్నావో, ఏ ప్రదేశంలో ఉన్నావో, ఎలాంటి సన్నివేశంలో ఉన్నావో నాకు తెలియదు. కానీ నీ తల్లి నిన్ను మరచినా, నీ తండ్రి నిన్ను మరచినా, నాన్న నీ వారందరూ నిన్ను మరచినా, నీకు జీవితం మీద విరక్తి కలిగిన ఆ వేళ నిన్ను నిరంతరం దర్శించేటువంటి ఆ ప్రేమామయుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నా చేత నీకు కావాల్సిన మాటలు పలికించింది ఆయనే, ఆ మాటలు నీ దాకా చేరవేసింది ఆయనే, చేరవేసింది ఆయనే.
చేరవేసింది ఆయన.
ఇక్కడ కష్టమంతా అయింది, ప్రయాసంతా అయింది, దక్కుతున్న మర్యాదేమో నాకు. ఈ మధ్యలో ఈ మ్యాటర్ ఈ పలికిచ్చినోడు నీకు అందించినోడు పోయాడు. నో, ఆయన ముందు
ఆయన ముందు ఆయన ముందు నువ్వు అనాలి, యేసయ్య నిన్ను వాడుకున్నాడన్నా నా విషయంలో.
నువ్వు అనాలి, యేసయ్య నిన్ను వాడుకున్నాడన్నా నా విషయంలో, నా నెత్తి మీద పెట్టి యేసయ్యని నేను బతికిపోతా, నువ్వు బతికిపోతావు అన్నా. అంతా నువ్వే నాన్న అన్నావా? నువ్వు పోతావు, నేను పోతా, ఇద్దరం పోతాం. స్తోత్రం. ఒకవేళ ఏదైనా ఒక మాట నీకు అందిందా, ఆ మాట నా చేత పలికించింది ఆయనే, అది నీ చెవికి చేరవేసింది ఆయనే, చేరవేసింది ఆయనే.
చేరవేసింది ఆయన.
నువ్వు రకరకాల సన్నివేశాల్లో ఉన్నప్పుడు అన్ని పరిస్థితులకు అనుగుణ్యంగా ప్రతి దినము ఈ బలహీనుడి చేత నీకు కావలసిన వర్తమానాన్ని పలికిస్తుంది నా పరిశుద్ధాత్మ దేవుడు, నా యేసయ్య, నా తండ్రి.
నా పరిశుద్ధాత్మ దేవుడు, నా యేసయ్య, నా తండ్రి, నా తండ్రి.
స్తుతి మహిమ ఘనత యుగ యుగాలకు ఆయనకే చెందును గాక, ఆయనకే చెందును గాక.
స్తుతి మహిమ ఘనత యుగయుగాలు ఆయనకే నేనే కాదు, ఏ దైవజనుడైనా, ఏ దైవజనుడైనా
నేనే కాదు, ఏ దైవజనుడైనా, ఎవరు నీ కొరకు వాడబడినా వాడుకున్నది దేవుడు, వారి నోటికి మాట ఇచ్చింది దేవుడు, పాట ఇచ్చింది దేవుడు, పలికిచ్చింది దేవుడు, అది నీకు అందేటట్టు చేసింది దేవుడు, చేసింది దేవుడు.
చేసింది.